Hello అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన నాటుకోడి పులుసుని ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ దోశ, ఇడ్లీ, అలసంద వడలు, పూరి, అన్నం, ragi sangati చెప్పాలంటే ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. కాబట్టి నాటుకోడి పులుసుని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసే ముందుగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నాటుకోడిని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు మనము చికెన్ ముక్కలు వేసేసుకుందాం. చికెన్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లము, వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క, లవంగాలు రెండు వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చికెన్లో వాటర్ మొత్తం వచ్చింది కదా. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల ముక్కలకు బాగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి టమాటోస్ వేసుకుందామండి. టమాటోస్ వేసాక ఒకసారి బాగా కలుపుకుందాము. టమాటోస్ని కాసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాక ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు టూ విజిల్స్ తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, కలుపుకున్నాక ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, సింపుల్గా టేస్టీగా నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. రీసెంట్గా అలసంద వడలు వీడియోని కూడా అప్లోడ్ చేశానండి. అందులోకి కూడా సూపర్ కాంబినేషన్ అండి. మీరు బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ నాటుకోడి పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.